మరి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆటో డ్రైవర్ సేవల్లో కార్యక్రమ లాంచ్. దయచేసి మన ప్రొద్దుటూరు నియోజకవర్గ కౌన్సిలర్లందరూ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరూ వేదికను అలంకరించవలసిందిగా మనం చేస్తున్నాం. మార్కెట్ యార్డ్ చైర్మన్ ఒత్తి బాలుడి సార్ గారు, సొసైటీ ప్రెసిడెంట్ కాదరవాదరు నాగమోహన్ రెడ్డి సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. టౌన్ బ్యాంక్ చైర్మన్ మన ప్రొద్దుటూరు టౌన్ బ్యాంక్
వందల అరవై తొమ్మిది ఆటో డ్రైవర్లకు మనం ఈరోజు ఈ వేదిక ద్వారా ఈ సహాయాన్ని అందించబోతున్నాం. అందులో భాగంగా ఆ సహాయాన్ని వారి ఆటో డ్రైవర్లకు పదిహేను వేల చొప్పున ఆర్థిక సహాయాన్ని దసరా కానుకగా అందించాలనే సత్సంకల్పంతో అక్టోబర్ నాలుగున అందజేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకు నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల ప్రభు
welcome, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మా గౌరవ ప్రొద్దుటూరు పురపాలక కమిషనర్ సార్ గారి తన యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ అంద అందిస్తూ వస్తున్నది. అందులో భాగంగా ఈరోజు మన ఆటో డ్రైవర్లకు సేవ, ఆటో డ్రైవర్లకు సేవ అనే కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నంద్యాల శాసనసభ్యులు శ్రీ నంద్యాల నంద్యాల.